హలో అందరికీ నమస్కారం. నేను మీ నాని. నేనైతే రాజమండ్రి టు బ్యాంకాక్ <laughs> కాదు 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 బెంగళూరు అయితే బయలుదేరాను ఒక షో కోసం. అదే వెనకాల కనిపిస్తున్నాయి కదా, ఆ బస్సెస్లోనే మమ్మల్ని ఎయిర్పోర్ట్ నుంచి లోపలి ఫ్లైట్ వరకు తీసుకొచ్చారనమాట. ఈ ఫ్లైట్ అయితే చాలా పెద్ద ఫ్లైట్. అమ్మో, మనకైతే విండో సీట్ దొరికింది. ఫుల్ హ్యాపీ, దిల్ ఖుష్, బిందాస్. అయితే ఆ ఫ్లైట్ చూస్తే నా వెనకాలోడు మాత్రం ఓ ఓ గడగడ గడగడ ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. ఫ్లైట్లో కూడా ప్రశాంతత లేదేంట్రా బాబు అనుకున్నా. అయితే మన ఫ్లైట్ మెల్లగా స్టార్ట్ అయింది. మరి ఈ ఫ్లైట్ ఏంటో కానీ స్టార్ట్ అయినప్పటి నుంచి సౌండ్ మామూలుగా లేదు, బడ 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 సౌండ్ వస్తుంది.
नमस्कार, उड़ान सात चार एक एक।
అయితే రెండుసార్లు స్టార్ట్ అయ్యి ఆగింది. డౌట్ వచ్చింది మనకి, ఓ అమ్మ రాజశేఖర రెడ్డి గారు, అరుణాచల్ సీఎం గారు అందరూ ఫ్లైట్లోనే పోయారా, మనకి ఇక్కడితో లాస్ట్ టైం అనుకున్నా. కానీ తర్వాత అర్థమైంది, ఏం లేదులే అంతా చిల్ అని. తర్వాత మనకు ప్రతిసారి తెలిసిన విషయమే, ఫ్లైట్ పైకి వెళ్ళి కొలిది కింద ఉన్న ఆబ్జెక్ట్స్ అన్ని చిన్నవిగా కనపడతాయి కదా. అయినా సరే మళ్ళా ఫ్లైట్ పైకి వెళ్ళగానే మళ్ళీ కిందకు చూసి, అరే ఇల్లులన్నీ చిన్నగా అయిపోయాయి, పెద్ద పెద్ద గోదావరులు చిన్నగా అయిపోయాయి. అలా చూసి ఏదో చిన్నపిల్లల ఆనందం టైప్లో అలా ఆనందం పడిపోవాలన్నమాట. తర్వాత మనకి ఇక్కడ చూస్తే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. Fasten your seat belt while seat అనే, అంటే మనం సీట్ బెల్ట్ అయితే పెట్టుకోండి అని చెప్పారు. Next life vest under the seat, అంటే మనకి ఎప్పుడైనా ఫ్లైట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, మన లైఫ్ జాకెట్లు ఆ మొత్తం ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ మన సీట్ కింద ఉంటాయని చెప్పారు. దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్ బుక్ కూడా ఒకటి ఇచ్చారు మనకి. ఆ బుక్ తీసుకుని మెల్లగా కాసేపు చదువుకుని స్లీప్ వేసేసాను.
Choosing Indigo, cabin crew prepare for arrival.
sleep వేసిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు అలా పడుకున్నా.
Twenty minutes to land.
కట్ చేస్తే వన్ అవర్ అయిపోయిందేమో, one hour one hour fifty minutes అలా. అప్పటికే అనౌన్స్మెంట్ వచ్చేసింది, బెంగళూరు వచ్చేసింది అని. సరే బెంగళూరు ఎయిర్పోర్ట్లో అయితే దిగాను. ఎక్స్పెక్టేషన్ ఏంటంటే మనం బెంగళూరు ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనుకున్నాను. కానీ చూసుకుంటూ వెళ్తుంటే మనకు విజయవాడ లేదంటే హైదరాబాద్ లాంటి ప్లేసుల్లో బస్సులు ఎలా కనపడతాయి, ఒకదాని తర్వాత ఒకటి అలా లైన్గా అలా కనపడ్డాయి. ఇక్కడ ఫ్లైట్లు కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఇలా ఎన్ని ఫ్లైట్లు అంటే బాబా బాబా బాబా. అంటే చాలా వరకు ఇండిగో ఫ్లైట్స్ ఉన్నాయి. ఇండిగో అంటే మన డొమెస్టిక్ ఇండియాలో తిరిగే మ్యాక్సిమం ఫ్లైట్స్ ఇండిగో ఫ్లైట్స్ ఉంటాయి డొమెస్టిక్లో. సో ఆ ఇండిగో ఫ్లైట్సే కనపడ్డాయి. ఏంటి ఇండిగో తప్ప ఇంకేముండవా ఇక్కడ, ఇండియా మొత్తం ఇండిగోతో నిండిపోయింది కదరా అనుకున్నాను. తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇండిగో ఒకటే కాదు, స్పేస్ జెట్టు, అరబ్ ఎమిరేట్స్ ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఇథియోపియా ఫ్లైట్స్, చాలా ఫ్లైట్స్ ఉన్నాయి. సో ఆ ఫ్లైట్స్ అని అలా చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, అంటే నేనే కాదు నా ఛానల్ బేసిక్గా చాలామంది పిల్లలు కూడా చూస్తారు కదా. హాయ్ పిల్లలు, చూస్తున్నారా? మీకోసమే తీసాను ఈ వీడియో. ఇన్ని ఫ్లైట్స్ ఒకేసారి చూడడం చాలా బాగుంటుంది కదా, సో అందుకని అనమాట. చాలా బాగుంది ఫ్లైట్స్ ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ ఉంటుంటే.
ఓ అమ్మ ఇన్ని ఫ్లైట్స్ ఉన్నాయంట్రా అనుకున్నా. అంటే బెంగళూరు ఎయిర్పోర్ట్ మాత్రం చాలా వేస్ట్ అండి, చాలా పెద్దది, వ్యాస్ట్ ఎయిర్పోర్ట్. అంటే విస్తీర్ణం చాలా పెద్ద విస్తీర్ణం నిజంగా ఎయిర్పోర్ట్ది. చూస్తూ ఉంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట నిజంగా, అంత పెద్దది. చాలా బాగుంది ఎయిర్పోర్ట్ అయితే, ఎక్సలెంట్. అయితే మన స్టాప్ వచ్చేపాటికి నేను అనుకున్న ఆ ఫ్లైట్స్ మధ్యలో మన ఫ్లైట్ లాగుతుందేమో అనుకున్నా, కానీ అక్కడ అంత ప్లేస్ ఉండదు. ఆ రెక్కలు చూసారు కదా ఎంతెంత ఉన్నాయో, ఒకటి ఒకటే మధ్యలో పెడితే క్రాష్ అవుద్ది అనమాట. సో అందుకని మనది అక్కడ కాకుండా మనకు ఇంకో ప్లేస్ ఇచ్చారు. మనం ఫ్లైట్లో ఉన్నప్పటి నుంచి ఒక అతను చెయ్యి ఊపుతున్నాడు. చెయ్యి ఊపుతుంటే మనకేనేమో చెయ్యి ఊపుతున్నాడు అని హాయ్ చెప్పాను నేను, కానీ మనకు కాదు. అదేంటంటే ఫ్లైట్కి సిగ్నల్ ఇస్తారనమాట వాళ్ళు. ఆ సిగ్నల్ ఇస్తే ఆ ప్లేస్లో మనది పార్క్ చేయమని వాళ్ళు చెప్తారన్నమాట. ఇక్కడ కొన్ని నెంబర్స్ కూడా ఉన్నాయి, అంటే ఫ్లైట్ ఏ నెంబర్లో ఎక్కడ పార్క్ చేయాలి అనేది అంటే ప్రీ ప్లాన్డ్ కదా మొత్తం అంతా. సో అలా అనమాట. మనదైతే అలా యూటర్న్ తీసుకుంది. అదేంటి ఫ్లైట్స్ అన్నీ అక్కడ ఉన్నాయి కదా, ఇదేంటి యూటర్న్ తీసుకుంది అని కొంచెం జంకాను మళ్ళీ. సో తర్వాత అర్థమైంది ఏంటంటే ఈ పక్కన కూడా చాలా ఫ్లైట్స్ ఉన్నాయి. ఇదిగో ఇతనే ఆ సిగ్నల్ ఇచ్చే ఆయన, అప్పటి నుంచి చెయ్యి ఊపాడు, ఇప్పుడు ఇంకా కాన్స్టెంట్గా పెట్టుకుని నిలబడ్డాడు. సో అతను సిగ్నల్ ఇచ్చిన తర్వాత మా ఫ్లైట్ అయితే అక్కడ అలా టర్న్ తీసుకుని ఆ పక్కనైతే ఆగింది. కానీ ఎయిర్పోర్ట్ అనగానే ఏంటబ్బా అదేదో ఒక వింత లోకం కింద కనబడుతుంది ఎన్నిసార్లు ఎక్కినా కదా. ఫస్ట్ టైం అయితే నా ఫ్లైట్ ఎక్కినప్పుడు కొంచెం ఫీల్ అయ్యా, ఏడ్చాను. ఎందుకంటే ఎక్కడ ఉన్ని ఎక్కడ ఎక్కడ పుట్టాం, ఎక్కడ పెరిగాం, ఎలాంటి ఫ్యామిలీ, ఎవరో మన వాళ్ళు ఎక్కడికైనా బయట దేశాలకు వర్క్లకి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్లైట్ ఎక్కడో చూసాం కానీ మనం ఎక్కడో అని ఫస్ట్ టైం కొంచెం ఫీల్ అయ్యాను. కానీ తర్వాత పదే పదే ఎక్కితే అలవాటు అయిపోయింది. మనమైతే బెంగళూరు వచ్చేసాం. ఇక్కడ కార్లు ఉన్నాయి చూసారా, అయితే వీఐపీలు వచ్చినప్పుడు ఆ కార్లు పెడతారంట. మనలాంటి వాడికైతే, I mean to say మామూలు ప్యాసింజర్స్కి అయితే వీళ్ళు బస్సెస్ ఉంటాయి, అవి కూడా ఇండిగోనే. ఆ బస్సెస్ ఎక్కి ఆ బస్సు ఎక్కి మెల్లగా అలా గింటామన్నమాట. చూస్తే మొత్తం అద్దాల మేడలే ఎయిర్పోర్ట్ అంతా, మొత్తం బస్సులు, అద్దాల మేడలు, బా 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 దెబ్బ అదుర్స్ కదూ అనిపించింది నాకు. నిజంగా నేనైతే I felt very happy అనమాట. ఎయిర్పోర్ట్లో చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోలేదు, అంత నచ్చింది నాకు ఎయిర్పోర్ట్. బెంగళూరు ఎయిర్పోర్ట్ చాలా చాలా నచ్చింది. అక్కడ బస్సెస్ కానీ, లేదంటే అక్కడ ఈ కార్గో కొన్ని లారీస్ ఇవి వెళ్తున్నాయి కదా, అవన్నీ కూడా ఏంటంటే కార్గో అన్నమాట. కార్గో అంటే వస్తువులు, సామాన్లు బాగుండాలి కదా సామాన్లు, సో అవన్నీ తీసుకెళ్తాయి అనమాట దాంట్లో. సో మన బ్యాగ్స్ ఉంటాయి కదా, మన బ్యాగ్స్ కూడా ఇవే క్యారీ చేసి మనకి లోపలికి తీసుకెళ్తాయి. ఎయిర్పోర్ట్ అయితే నేను అనుకుంటున్నా ఇంకెంత దూరం వెళ్ళినా ఎయిర్పోర్ట్ రావట్లేదు ఏంటని, కానీ చాలా బాగుంది చూడడానికైతే, సూపర్ అనమాట బెంగళూరు ఎయిర్పోర్ట్. అయితే కట్ చేస్తే అదిగో అరబ్ ఎమిరేట్స్, మన దుబాయ్ వెళ్ళే వాళ్ళు, అబుదాబి అవన్నీ వెళ్ళేవాళ్ళు ఆ ఫ్లైట్ ఎక్కుతారంట. సో ఇక్కడైతే ఫ్లైట్కి కొన్ని మరమ్మతులు జరుగుతున్నాయి. అంటే నేను అనుకున్న లోపలికి వెళ్ళి చేస్తారేమో అని కాదు, ఎక్కడికక్కడ టాప్ ఓపెన్ చేసేస్తున్నారు ఫ్లైట్ది, అక్కడే మొత్తం వర్క్ అంతా చేసేస్తున్నారన్నమాట. నేనైతే మెల్లగా బెంగళూరు ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేస్తాను. బెంగళూరు ఎయిర్పోర్ట్ లాంజ్ అయితే అద్దర్స్. నిజంగా బెంగళూరు ఎయిర్పోర్ట్ చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. కానీ లోపల టెన్షన్ ఏంటంటే నాకు ఈవినింగ్ షో ఉంది కదా, నా టిల్లు కానీ ఒక బ్యాగ్లో పెట్టేసి మనం వాళ్ళకి ఇచ్చేస్తాం క్యారీ సెక్షన్లో. అయితే అక్కడ ఎక్కడుంది నా బ్యాగ్, ఎక్కడుంది నా బ్యాగ్, ఎక్కడికి వస్తుంది ఏంటి అని కనుక్కుంటే ముందే మనకి క్లియర్గా మెన్షన్ చేస్తారు పలానా పలానా చోట ఉంటుందని. మందైతే ఇగో ఇక్కడ నెంబర్ టూ దగ్గరికి వస్తుంది అన్నారు. సరే నెంబర్ టూ దగ్గరికి వస్తుంది కదా అని వెళ్ళి చూస్తున్నా, అందరి బ్యాగులు వస్తున్నాయి, మన బ్యాగ్ రావట్లేదు. లోపలేమో ఒక టెన్షను, అరే మన బ్యాగ్ రాకపోతే ఏంటి మన పరిస్థితి, సాయంత్రం ప్రోగ్రాం ఎలా చేస్తాం, పాపం మా టిల్లుగా నా బ్యాగులో పెట్టి మూత పెట్టేశానే, అడుగు ఊపిరి ఆడుతుందా లేదా, ఎలా ఉన్నాడు ఏంటి, అసలు ఉన్నాడా లేడా, ఫ్లైట్ ఎగురుతున్నప్పుడు ఎక్కడైనా జారిపోయి కిందరిపోయిందా నా బ్యాగు, ఇన్ని డౌట్స్.
ఉండిపోయాడు.
ఎందుకంటే పాపం నాకు అదంత ఇంపార్టెంట్ కదా, చాలా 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 ఇంపార్టెంట్ నాకు నా టిల్లు.
లగేజ్ అయితే ఇంకా రాలేదు.
సో అంటే మామూలుగా అయితే నాతో పాటే క్యారీ చేసేద్దును, కానీ మనకు దానికి వెయిట్ ఎక్కువ ఉందని సెవెన్ కేజెస్ వరకు అలౌ చేస్తారు. దాని తర్వాత అది వెయిట్ ఎక్కువ ఉందని వాళ్ళు సెపరేట్ దాంట్లో వేయాలన్నారు. అదిగో వచ్చేసాడు టిల్లు. నా టిల్లు అయితే ఎంటర్ అయిపోయాడు. అమ్మయ్యా ప్రాణం లేచి వచ్చినట్టు అయింది నాకు మా టిల్లు కూడా వస్తుంది చూసి. నిజంగా ఆ బ్యాగ్లో ఆడున్నాడు కదా, లోపలికి భయం, ఆడన్న కొట్టేశాడా అంటే ఇవి ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పోవు కదా, మన భయం మంది, టిల్లి కూడా ఉన్నాడు కదా అని. సో సరే ఇంకా టిల్లు ఉన్నాడు, సరదాగా బయటికి వెళ్ళి ఒక కాఫీ వేద్దాం అని బయలుదేరామండి. బయలుదేరిన తర్వాత అండ్ బయలుదేరామని ఎందుకన్నా తెలుసా, ఇప్పుడు నేను ఒక్కనే కాదు ఇద్దరు, నేను మా టిల్లిగాడు. సో ఇద్దరం అలా బయలుదేరగానే ఫోన్ చేశాడు మా వాడు, అన్న బయట ఆల్రెడీ కారు వెయిటింగ్లో ఉంది, మీరు వచ్చేసేయండి అన్నాడు. సరే అయితే ఎక్కడుంది ఏంటంటే వచ్చేస్తుంది అన్నాడు మళ్ళీ. సరే ఇంక వచ్చేస్తుంది అన్నాడు కదా అని సరదాగా బెంగళూరు ఎయిర్పోర్ట్ అంతా ఒక వీడియో తీసుకుందామని బ్లైండ్గా డిసైడ్ అయిపోయానండి. మెల్లగా అవుట్ అయ్యాం. అవుట్ అయిన తర్వాత బయటికి వెళ్తూ ఉంటే అసలు బయట ఏంటి రోడ్లు కనపడతలేదు, ఎంత ఉంది ఏంట్రా బాబు అనిపించింది.
బెంగళూరు ఎయిర్పోర్ట్
నిజంగా పైన బయట బాబా బాబా నెక్స్ట్ లెవెల్ చూడండి ఎంత బాగుందో, ఎంత విశాలమైన ఎయిర్పోర్టు ఇది. ఇంకా లాంజే, జస్ట్ మనం బయటకు వచ్చాం లాంజ్లో నుంచి.
సంథింగ్ ఉంది.
ఇక్కడ మనకి ఎక్కడ చూసినా కూడా కన్నడ, ఇది సబ్వే, ఎక్కడ చూసినా కన్నడ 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 కన్నడ. అసలు ఒక అంటే తెలుగు అక్కడక్కడ మాట్లాడుతున్నారు కానీ మ్యాక్సిమం అంతా కన్నడ కదా. సో అది ఇది ఈ పేరు మొత్తం ఎక్కడ చూసినా కెంపేగౌడ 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 అని ఉన్నాయి బస్సుల మీద.
ఏది చూసినా కన్నడలోనే రాసింది.
ఇక్కడ అంటే గౌడ్స్ ఎక్కువగా రూలింగ్లో ఉంటారు అనుకుంటా. ఎక్కడ చూసినా కన్నడ. ఇక్కడ మనం ఫుడ్ ఏదైనా తిందామంటే దాని మీద పైన కన్నడ, పక్కన ఇంగ్లీష్.
ప్రతి ఐటెం మీద అంతే కదా, మన సైడ్ అయితే తెలుగులో ఉంటుంది. సో అక్కడ చూసారు కదా, ఇక్కడికి వెళ్ళి కాఫీ తాగుదాం అనుకున్నా. కాఫీ తాగుదాం అనుకుని అక్కడికి వెళ్ళి అది వచ్చేసి స్టార్బర్గ్, అంటే నాకు కొంచెం కన్నడ టచ్ ఉంది, నేను కన్నడ చదవగలను. అయితే అది స్టార్బర్గ్ అనమాట. స్టార్బర్గ్లోకి వెళ్ళా. వెళ్ళిన తర్వాత కానీ స్టార్బర్గ్ అంటే పక్కన ఒకడు అన్నాడు, అన్న స్టార్బర్గ్ అంటే మీకు ఆ పక్కన చూడండి వైట్ వైన్ పక్కన ఉంటుంది అన్నాడు. వైట్ వైన్ పక్కన ఉంటుంది అంటే మనం కాఫీ అడిగితే మనోడు డైరెక్ట్గా అనుకున్నాను. సో వైట్ వైన్ కాదులే, ఆ పక్కన ఒకటి ఉందన్నమాట. అంటే ప్రతి ఉంటుంది కదా బేసిక్గా, ఎందుకంటే ఇక్కడ ఒక కాఫీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట. చక్కగా ఓకే ఒక కాఫీ వేద్దామని ఇంకా మెల్లగా లోపలికి వెళ్ళి, అదే అదే తక్కువగా ఉంది కాస్ట్. మెల్లగా వెళ్ళి ఒక కాఫీ వేసాం. కాఫీ వేసిన తర్వాత అదే కాఫీ కొట్టాను. <laughs> కాఫీ కొట్టేసిన తర్వాత ఇంకా ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతే బాబా బాబా నిజంగా వాళ్ళు అంటే ఆ షాప్స్ అవన్నీ కూడా తయారు చేసిన విధానం కానీ, అక్కడ పెట్టిన ఐటమ్స్ కానీ, ఇక్కడ మనకి జేమ్స్ బాల్ టైప్లో కనపడుతున్నాయి కదా, ఈ జేమ్స్ బాల్స్ మనకి ఇక్కడ మనీ పెడితే బాల్ కిందకు వచ్చేద్ది అనమాట. ఎస్, నైంటీ నైన్ రూపీస్ ఒక జేమ్స్ బాల్. సో అక్కడి నుంచి వస్తున్నా, మన వాళ్ళు ఎక్కడున్నారా, ఇంకా కారు ఏ కారు, నెంబర్ ఎంత, ఏ గేటు, గేటు అన్నా గేట్ టూ ఏంటి అని చూస్తూ ఉన్నా. సో చాలా కార్స్ వచ్చేసినాయి, చాలా కార్స్ వెళ్ళిపోయినాయి. ఆఖరికి మనోడు వచ్చేసాడండి. వచ్చేసాడు. ఎక్కేసాం కారు. ఎక్కేసిన తర్వాత ఆయనే.
నియర్ బై ఉంటే అట్లా పోదామా?
నియర్ లేదు కదా, ఇంకా ఆర్టీ ఆర్టీ నగరం మిస్ అయితే.
ఆర్టీ నగర్
కాదబ్బా, మనం ఇడిచిపెట్టేసి పిల్లోడిని.
ఫస్ట్ వాళ్ళు తెచ్చిపెట్టేసి పోదాం.
ఇమ్మోళ్ళు కూడా
ఇమ్మోళ్ళు కూడా నాకు తెలుసు, ఆడేనా ఆడో కాదో.
ఓ ఇది కూడాను.
ఇప్పటివరకు నేను ఎందుకు మాట్లాడలేదంటే వాళ్ళు మాట్లాడుకునే వింటారు కదా మీరు కూడా అని మాట్లాడలేదు. ఎప్పుడైతే ఒక మ్యారేజ్ తీసుకొచ్చారు మధ్యాహ్నం భోజనం టైంలో.
ఎస్, అయితే మేము ఇప్పుడు కారులో వచ్చాం కదా, కారులో వచ్చిన ఆయన ఎవరో ఎవరో అనుకుంటున్నారు కదా, ఆయన వచ్చారు తీసుకురావడం కాదు, ఆయన మన ఇక్కడ బెంగళూరులోని కర్ణాటకలో ఈ యొక్క మన ప్రభాస్ గారు, అదేవిధంగా కృష్ణరాజు గారు వాళ్ళ ఫ్యాన్స్కి సంబంధించి ఆయన ప్రెసిడెంట్ అనమాట. అంటే ప్రెసిడెంట్ సంథింగ్ మంచి ఇదే ఆయన.
మ్యారేజ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడలేదంటే ఆయన గురించి చెప్తున్నాను కదా అక్కడ వీడియోలో, అందుకని మాట్లాడలేదనమాట. ఇక్కడ కట్ చేస్తే సిఎంఏ ప్యాలెస్ అని ఒక ప్లేస్కి వచ్చాం. ఇక్కడ పెళ్లి జరుగుతుంది అనమాట, ఒక ముస్లిమ్స్ మ్యారేజ్. చక్కగా మీరు సాయంత్రం ఫుడ్ తింది కానీ బ్రదర్, ఇక్కడ ఫుడ్ తినేసిన తర్వాత మనం చాలా లాంగ్ వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాం. ఇక్కడ కల్చర్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అగో ఎంటర్ అవుతున్నారు bride and bride groom enter అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత అక్కడే మొత్తం ఫుడ్ గిడ్డు అంతా చాలా బాగా జరిగిపోయింది అనమాట. సూపరు. అక్కడి నుంచి ఈవెంట్కి వెళ్ళామండి. సాయంత్రం ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది, మహాన్ ఈవెంట్స్, మా మురళి అన్నది ఈవెంట్స్ అది. సో అప్పటికే రాంప్రసాద్ అన్న, అప్పారావు బాబాయ్, వినోదు, మన రాజు గారు, దొరబాబు అన్న వీళ్ళందరూ వచ్చి కూర్చున్నారనమాట. సో మనం అప్పుడే ఎంటర్ అయ్యాం. ఎంటర్ అయిన తర్వాత స్టేజ్ మీద కనిపించే అమ్మాయి పేరు రూప. ఇక్కడ నుంచి మీరు ఆడియో వినండి.
మామూలుగా ఉండదు, చపాతి కర్ర అట్ల కర్ర అన్ని విరిగిపోతాయి చూసుకో. Thank you so much. So mic ఇచ్చారు కదా అని వచ్చిన దగ్గర నుంచి మాట్లాడుతున్నారు ఏంటి?
వినో
మీరు కూడా కోదండ రామస్వామి వారి బ్రహ్మోత్సవాలకు వచ్చారా?
లేదు, పానీపూరి అమ్ముకోవడానికి వచ్చాను. What are you talking? This is the right way to talk Vinodini.
అరే వదినా, నేను ఏమన్నాను వదిన, అంత బీపీ తెచ్చుకుంటాడు కరిమకముడు.
ఏమది నా బీపీ వస్తే బీపీ తెచ్చుకోకపోతే బియ్యం బస్తా తెచ్చుకుంటారా?
అరే
ఇస్తారా? హలో, నా సంగతి నీకు తెలియదు.
ఆ సరే కానీ అవన్నీ పక్కన పెట్టు.
ఏ ఒక్కసారి ఏ ఒకసారి అటువైపు తిరుగు, ఇటువైపు తిరుగు, ఒక్కసారి మా వినోదిని క్లాస్ ఇవ్వండి.
ఓ తెగ ఉమ్, ఉమ్.
అచ్చం బాహుబలిలో అనుష్కలా ఉన్నాం.
ఏంటి అంత అందంగా ఉన్నానా
అదే బస్ స్టాప్లో పుల్లలు ఏరుకుంటారు కదా.
అంటే అన్నానంటావు కానీ అక్కడికి ఏదో మీ మగవాళ్ళు మాత్రమే తెలివైన వాళ్ళంత మాట్లాడక చెప్తున్నా, దౌడపళ్ళు రాలుతాయి నీకు.
ప్రపంచంలో ఎప్పుడైనా మగవాళ్లే తెలివైన.
వాయిస్
ఎవరు తాత?
ఆ తాతగారు వాయిస్.
నాయన బాగున్నారా నాయన? నేను mimicry చాలా అద్భుతం.
అన్నోళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి మీరే చేయాలి. ఓకే. ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? బాగున్నారా? ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರಗಳು. ನನ್ನ ಹೆಸರು nani. Videos ನೋಡ್ತೀರಾ? ಡಾಲ್ ಗೊತ್ತಾ ನಿಮಗೂ? యా, అది నానే. Okay, thank you very much once again. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా మహాన్ ఈవెంట్స్ మాతోటి మా అన్న, thank you అన్న, love you love you so much for welcoming me.
Nani భయ్యా.
Thank you అన్న. మేము డీలో చాలా సాంగ్స్ అప్పుడు మేము కలుస్తుంటాం, మరి ఈరోజు ఎలా కలవడం ఇంకా హ్యాపీ.
అంటే మేము ఎప్పుడు రైటింగ్లో కాంపిటీషన్ చేస్తాము. ఈ రోజు మీరు ఆర్టిస్ట్, నేను ఆర్గనైజర్.
పేమెంట్ ఇవ్వాల్సింది నువ్వే.
అది మాత్రం ఖచ్చితంగా భయ్యా.
Okay okay, thank you. Ready, ఒకసారి గట్టిగా ಜೋರಾಗಿ ಚಪ್ಪಾಳೆ, ಜೋರಾಗಿ ಹೊಡಿರಿ. ಸಾಕಿಲ್ಲ, ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿ. Thank you. ನಮ್ಮ ಕರ್ನಾಟಕ, ನಮ್ಮ ಆಂಧ್ರ, ಎಲ್ಲರೂ ಮೊದಲು ಭಾರತ್ ಮಾತಾ ಕಿ. Thank you very much. ఒక ట్రైన్ స్టార్ట్ అవుతుంది. తెలుగు ఓకేవా? కన్నడ ಬೇಕಾ? తెలుగు సరే. ఒక ట్రైన్ స్టార్ట్ అవుతుంది ఒక రైల్వే స్టేషన్లో. ప్రయాణికుల విజ్ఞప్తి, బాత్రూమ్ నుండి బెడ్రూమ్ వరకు వెళ్ళు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ మరికాసేపట్లో వరంగల్కు రాబోతుంది.
అదే ట్రైను అప్పుడప్పుడు బ్రిడ్జ్ మీద వెళ్తూ ఉంటుంది. అప్పుడు సౌండ్ డిఫరెంట్గా వస్తుంది. అప్పుడు అప్పుడప్పుడు రోడ్డు మధ్యలో ట్రాక్ ఉంటుంది, అక్కడ గేట్ ఉంటుంది, అక్కడ ట్రైన్ వెళ్తుంటే అప్పుడు వచ్చే సౌండ్. సూర్యకాంతం గారి దగ్గర నుంచి
అయ్యో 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 ఆయన కన్నడలో ఉండేవాడు మహానుభావుడు ఎక్కడున్నాడో ఏమిటో
ఆయన ఆవిడ దగ్గర నుంచి మొన్న ఈ మధ్య వచ్చిన రాహుల్ రామకృష్ణ గారి వరకు.
అరే బాబా చెప్తున్నా, నా వాడే ప్రాబ్లం అయితే నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళి
ఆయన అన్ని వాయిస్లు అన్ని వాయిస్లు ఒకటే ఉంది. మాట్లాడే బొమ్మ అంటారు, కాదు, దాని పేరు వెంట్రిలోక్విజం. బొమ్మలు ఎక్కడ మాట్లాడు, భ్రమ కల్పించిన బ్రదర్. నేనే ఒక వాయిస్ ఇస్తున్నాను ఇప్పుడు దీనికి. హలో, యా ఎక్కడున్నావు?
హలో, యా, నోట్లో
నోట్లో ఉన్నావు కదా, ఒకసారి బయటికి రా, ఒకసారి బయటికి రా.
యా, రాబట్టన్నా.
That's good. నువ్వు నా గుప్పెట్లో ఉన్నావు. ఎక్కడున్నావు? చేతిలో ఉన్నావు. మాట్లాడు. ఏమైంది? ఓపెన్ చేయాలి. Hello, that's good. ఇలా ఏ వాయిస్ అని తీసుకోవచ్చు. ఈ వాయిస్ నా జేబులో వేసాను. Yeah, one more voice. Hello, ఎవరు?
yeah, నేనే.
ఎవరు?
కుమారాంటి.
కుమార్ ఆంటీ, ఒకసారి బయటికి రా. కుమార్ ఆంటీ ఇక్కడ ఉండు.
ఓకే.
ఇలా ఏ వాయిస్? హలో, ఎవరో పెద్ద ఆయన ఇక్కడ ఉన్నాడు. మీరు అక్కడ ఉన్నారు కదా.
హలో, ಏನಮ್ಮಿ ಏನಮ್ಮಿ ಯಾರಮ್ಮಿ ನೀಯಮ್ಮಿ,
ఎవర్రా
ಆಗೈತು ನನ್ನೆ ವಾಲು ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ.
ఏం తిడుతుంది ఏంటని నన్ను?
తిట్టట్లు? ఆవిడ తిట్టే పాట
పాటేనా?
అది పాట అలా కాదు.
మీ తెలుగు తెలుగు వస్తుంది కదా, కన్నడ రాదు.
ఇప్పుడు ఇక్కడ ముందు పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఒక మంచి పాట ఏదైనా పాడు.
యా, ಹೇಳತಿನಾವೀಗ ದೂರದಲ್ಲಿ ಯಾರೋ.
ఓయ్, నువ్వు కన్నడ కాదు తెలుగే మాట్లాడు. ఓకే, ఈ అమ్మాయితో మాట్లాడు.
యా, హాయ్,
హాయ్,
మీరు చాలా అందంగా ఉన్నారు అని ఎవరైనా చెప్తే నమ్మవద్దే.
thank you.
గవర్నమెంట్ అదెవరు చెప్పారు నీకు?
నమ్ముతా నేను.
రామప్రసాద్ అన్న.
రాంప్రసాద్ అని చెప్పారంట.
చుట్టమల్లి చుట్టేస్తుంది తుంటరి చూపు, ఊరికి ఉండదు కాసేపు. ఇదేంటి నన్ను పెడుతుంది?
ఏమైందిరా?
చుట్టమల్లే చుట్టేసానంటే అప్పుడే
అప్పుడే అప్పుడే చుట్టడం కాదు చుట్టమల్లే. ఇంకేం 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 కావాలి?
క్వార్టర్ మందు కావాలి.
అరే అలా కాదు, పద్ధతిగా పాడాలి. ఇంకేం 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 కావాలి?
చికెన్ పకోడీ.
అలా కాదు, అందంగా. ఇంకేం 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 కావాలి?
రెండు వాటర్ ప్యాకెట్లు, రెండు గ్లాసులు.
అదేంటి అది?
అది లైన్ రా అది.
రాజుగారు వచ్చారా?
ఏంటి మీ బొమ్మకు నేను అవసరం ఏంటి?
ఏ గురు,
ఏంటి సంగతులు?
ఏ ఎలా ఉన్నా?
ఇప్పుడే నైన్టీ ఇయర్స్ వచ్చాను.
నైన్టీ వచ్చాడంటారు ఆయన.
ఒరే, ఆయన గురించి నాకు తెలియదు.
ఆయన గురించి నాకు తెలీదా?
యా, ఆయన నైన్టీ ఎత్తే నరకం, క్వార్టర్ ఎత్తే కామా, సినిమానే.
ఆయన ఏం చేస్తాడు? మరి ఫుల్ ఎత్తే ఆయన సినిమా ఎవరికి వేస్తారా?
దొరబాబు అన్నకే.
దొరబాబు అన్నకి ఏమైనా సినిమా వేయరు. గురుగారు పెళ్ళి అయిందండి?
పెళ్ళి ఒకసారి అయిందండి.
ఏంటండి?
ఒకసారి అయింది.
ఒకసారి అయింది.
పెళ్ళి అయింది అంటున్నారు ఆయన.
ఆయనకి పెళ్ళి అయిందంట. సరే మరి నీకు?
నాకు పెళ్ళి ఒకటి అవ్వలేదు.
ఏయ్, వీడికి కూడా పెళ్ళి అయిందండి.
అయిందా? ఓకే ఓకే.
నీకు అయిందా?
నాకు ఇంకా అవ్వలేదు.
నీకు ఇంకా అవ్వదులే.
అబ్బా.
ఈవెంట్ అయితే గ్రాండ్ హిట్. తర్వాత ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి ఫ్లైట్ అండి రాజమండ్రి. ఇంత ఎర్లీ మార్నింగ్ ఎయిర్పోర్ట్లో ఉండటం అనేది బాగా అనిపించింది నాకైతే. కానీ భలే ఉంది early morning airport with lights, light చీకటి, బా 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 చాలా బాగా అనిపించింది ఆ ఎక్స్పీరియన్స్ నిజంగా. చూస్తూ చూస్తూ ఉంటే మీకు కూడా చూడాలి, మీకు కూడా చూపించాలని ఒక ఉద్దేశంతో ఈ వీడియో రికార్డ్ చేశాను. మన ఫ్లైట్ అయితే మెల్లగా టేక్ ఆఫ్ అవుతుంది. టేక్ ఆఫ్ అయిన తర్వాత డైరెక్ట్ ఇంకా రాజమండ్రి అనమాట, బ్యాంకాక్ టు. ఇంకా అలా చూసుకుంటూ ఉంటే అదిగో స్పేస్ జెట్ ఫ్లైట్. చాలా ఫ్లైట్స్ ఉన్నాయి బెంగళూరు ఎయిర్పోర్ట్లో. సూపర్, నిజంగా ఈవెంట్ చాలా బాగా జరిగింది. నెక్స్ట్ ఇన్ని ఫ్లైట్స్ ఇంత బాగా నేను ట్రావెలింగ్ కూడా చాలా ఎంజాయ్ చేశాను. బేసిక్గా అంటే చాలామంది అంటారు బస్సు పడదు, కారు పడదు, ఏసీ పడదు, ఫ్లైట్ పడదు అని. పడతాయి, ఎన్ని టైం వస్తే అన్నీ పడతాయి, కానీ మనం దాంట్లో ఉండకుండా ఉండాలంతే, ఆ టైంలో పడకుండా ఉండాలంటే. సరదాగా జస్ట్ జోక్. అయితే అదంతా ఎక్స్పీరియన్స్ని ఎంజాయ్ చేస్తే మనం ట్రావెలింగ్ చేసినప్పుడు అలసిపోమన్నమాట. నేను ఫస్ట్ రికార్డ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను ట్రావెలింగ్ చేస్తున్నాను అన్న ఫీల్డ్లోకి వెళ్తే నేను టైర్డ్ అవుతా. టైర్డ్ అయితే ఆ ఎఫెక్ట్ నా షో మీద ఉంటుంది, నా పర్ఫార్మెన్స్ మీద ఉంటుంది. సో అందుకని నేను ఎక్కడ టైర్డ్ అవ్వకుండా ఉండాలని చక్కగా ఒక వీడియో తీసుకుందాం, అప్పుడు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదా అని యాంగిల్లో ఎంజాయ్ చేస్తూ చక్కగా ఒక వీడియో తీసుకున్నా. చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ మంచు, లైట్ మంచు, మంచులో లైట్స్, ఆ లైట్స్ మధ్య ఫ్లైట్స్, ఆ ఫ్లైట్స్ మధ్య మన ఫ్లైట్ మూవింగు, బా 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 నెక్స్ట్ లెవెల్ అనమాట. నిజంగా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. Thank you మహాన్ ఈవెంట్స్ మురళీ అన్న.
బెంగళూరు వరకు చక్కగా అప్ అండ్ డౌన్ ఫ్లైట్స్తో చాలా బాగా చూసుకున్నాడు మా మురళి అన్న. మురళి అన్న విత్ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా వచ్చి తర్వాత మళ్ళీ మమ్మల్ని కలవడం అక్కడ లాడ్జ్లో చాలా హ్యాపీ, మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఎనీవే మీరు కూడా ఈ వీడియో చూసి చక్కగా మీరు ఎంజాయ్ చేశారని నేను ఫీల్ అవుతున్నాను. లేదంటే నెక్స్ట్ టైం ఇంకెలా తీయాలో వీడియోలు నాకు సజెస్ట్ చేయండి. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడే వీడియోలు తీయడం, మనం నేను స్పెషల్గా వీడియో కోసం ఎక్కడికి వెళ్ళను. So thank you, thank you very much. అనుకున్నా ఈసారి మనం బస్ మీద వెళ్ళినప్పుడు కూడా, అంటే ఎయిర్ బస్ వీడియోలే కాదు, మామూలు బస్ మీద వెళ్ళినప్పుడు కూడా వీడియోస్ తీద్దాం, అవి కూడా పోస్ట్ చేద్దాం, చూస్తారు కదా అందరూ అని. సో మొత్తానికి బెంగళూరు ఈవెంట్ అయితే విపరీతంగా సక్సెస్ అయిందండి. సక్సెస్ అయిన తర్వాత మళ్ళా చలో రాజమండ్రి అనే టైప్లో వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి ఇంకా మెల్లగా రాజమండ్రిలో ఫ్లైట్ ల్యాండ్ అయ్యాక దిగిపోయాను. అక్కడేమో చూస్తే చుట్టూ ఫ్లైట్స్ కదా, ఇక్కడ చూస్తేనేమో అక్కడక్కడ ఒక్కొక్క ఫ్లైట్ తగులుతుంటే అరే అనిపించింది అనమాట. తర్వాత లోపలికి వచ్చేసాను. లోపలికి వచ్చేసిన తర్వాత మళ్ళీ మన బ్యాగ్ కోసం వెయిటింగ్. అమ్మ కనిపించేశాడు. అంటే మా టిల్లిగడు కూడా నాతో పాటు ఎక్కడికి వెళ్ళినా ఆడి ఉంటాడు కాబట్టి ఎలాగ ఎనీవే ఎట్టకేలకి. ఎనీవే చాలా చాలా బాగా జరిగింది. మీరు కూడా చాలా ఓపికగా వీడియో అంతా చూసారు. Thanks for watching. Thanks a lot. Bye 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 bye. Love you all. Thank.